Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక స్వప్న కొట్టిన దెబ్బలకి రుద్రాణి తెలియక పిచ్చిదానిలాగా రాహుల్ వైపు చూస్తుంది. రాహుల్, మమ్మీ ఏంటి నన్ను చూస్తున్నావు? నేను నిన్ను టచ్ కూడా చేయలేదు, అయినా నేనెందుకు కొడతాను మమ్మీ? ఇది ఖచ్చితంగా నా పెళ్ళాం పని అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతూ ఉంటే, నాకు బాగా తెలుసు, నన్ను ఇలా తన్నించడానికేగా దాని వెంటపడి మరీ పెళ్లి చేసుకుని ఇంట్లో పెట్టావు, ఇదంతా నీ వల్లే ఈడియట్ అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్ని తిడుతుంది. రాహుల్, ఏంటి మమ్మీ ఎప్పుడు దాని గోలేనా? ఇప్పుడు మనం పార్టీ చేసుకుని ఎంజాయ్ చేయాల్సిన టైం అని చెప్పి ఇక రాహుల్ అయితే రుద్రాణిని డైవర్ట్ చేస్తాడు. ఇక ఇక్కడ చూస్తే కావ్య అయితే తన గుండెల్లో బాధని ఎలా అయినా సరే ఇంట్లో వాళ్ళ అత్తగారికి కానీ అలాగే పెద్ద ఆవిడతో కానీ చెప్పి తన బాధని తీర్చుకోవాలి అనుకుంటుంది. ఇంతలో కావ్యకి అపర్ణే కాల్ చేస్తుంది. ఒక్కసారిగా అపర్ణ ఫోన్ చూసి కావ్య భయంతో చేతులు వణుకుతూ ఉంటాయి. ఇక పక్కన ఉన్న కనకం, కావ్య ఫోన్ వస్తుంటే లిఫ్ట్ చేయవంటే ఎవరే అని అడగడంతో దానికి కావ్య, నాకు తెలుసు ఖచ్చితంగా మా అత్తయ్య కూడా ఆయన చెప్పిన మాటల్ని నమ్మే ఉంటారు, మా ఎంతో సపోర్టింగ్గా మాట్లాడే మావయ్య గారే నమ్మారు, అత్తయ్య గారు నమ్మకుండా ఉంటారా? ఖచ్చితంగా నమ్మే ఉంటారు. ఇప్పుడు అత్తయ్య గారు ఏమడుగుతారో ఏంటో, అత్తయ్య గారికి ఏం సమాధానం చెప్పాలో అని చెప్పి కావ్య తనలో తను బాధపడుతూ ఉంటుంది. ఇంకా కృష్ణమూర్తి అయితే, చూడమ్మా కావ్య, నువ్వే తప్పు చెయ్యలేదని మేమెలా నమ్ముతున్నామో ఖచ్చితంగా మీ అత్తగారు కూడా నమ్ముతారు. ముందు నువ్వు ఆవిడ ఎందుకు ఫోన్ చేస్తుందో మాట్లాడు అని చెప్పడంతో ఇక కావ్య భయంగానే ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. ఇక వెంటనే అపర్ణ కావ్య అని పిలవడంతో దానికి కావ్య అత్తయ్య గారు అని చాలా బాధగా ఏడుపుతో పిలవడంతో ఒక్కసారిగా అపర్ణ గుండె తరుక్కుపోతుంది. అమ్మ కావ్య, బాధపడుతున్నావని నాకు తెలుసు, అక్కడ ఏం జరిగిందో నేను ఊహించగలను, నీ తప్పేమీ లేదని నాకు తెలుసు, నువ్వు బాధపడతావని నీకు ఫోన్ చేశాను అని చెప్పి ఇక అపర్ణ అయితే కావ్యని ఓదార్చుతూ మాట్లాడడంతో ఒక్కసారిగా కావ్యకి కొండంత ధైర్యంగా అనిపిస్తుంది. అత్తయ్య గారు, మీరు నన్ను అర్థం చేసుకున్నారు, మీరు నేను ఏ తప్పు చేయలేదని నమ్ముతున్నారు, అది చాలు నాకు, నేను మీతో మాట్లాడాలి అని చెప్పి ఇక కావ్య అనడంతో దానికి అపర్ణ కూడా, నేను కూడా దానికి ఫోన్ చేశాను, నేను నీతో మాట్లాడాలి, రేపు ఉదయాన్నే గుడికి రా అని చెప్పి ఇక అపర్ణ చూడు ఏడుస్తూ కూర్చోకుండా భోంచేసి నిద్రపో సరేనా అని చెప్పి అపర్ణ కావ్యకి ధైర్యం చెప్పి ఫోన్ అయితే కట్ చేస్తుంది. ఇక కావ్య వెంటనే కళ్ళనీళ్ళు తుడుచుకొని, అమ్మ మా అత్తగారు నేనే తప్పు చేయలేదని నమ్ముతున్నారమ్మా, మా అత్తగారే ఫోన్ చేసి నాకు ధైర్యం చెప్పారు, ఇక ఇక నేనింకా భయపడనక్కర్లేదు, ఉదయం నన్ను అత్తయ్య గారు గుడిలో కలవాలంటున్నారు అని అనడంతో ఇక కనకమైతే, ఏంటి మీ అత్తగారు నిన్ను గుడికి రమ్మన్నారా, అక్కడ కలవాలి అంటున్నారా? చూడు కావ్య, నిన్ను మళ్ళీ కాపురానికి తీసుకెళ్లాలని మీ అత్తగారు కోరుకుంటే రాను అని మొండికెయ్యకే. ఇప్పటికే నీకు అల్లుడు గారికి మధ్యలో చాలా దూరం పెరిగిపోయింది, నువ్వు దాన్ని మరీ పెంచొద్దు, మరీ బెట్టు చేయకుండా మీ అత్తగారితో మీ సంతోషంగా కాపురానికి వెళ్ళిపో అని చెప్పడంతో, అమ్మా అదంతా రేపు ఉదయం మాట్లాడుకుంటాం, ఇప్పుడు నువ్వు అనవసరంగా లేనిపోని ఆలోచనలతో నీ మనసు పాడు చేసుకుని మమ్మల్ని కూడా పాడు చేయకు అని చెప్పి ఇక కావ్య అయితే అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఉదయాన్నే అపర్ణ ఇక ఇందిరాదేవి దగ్గరకు వచ్చి జరిగిందంతా చెప్తుంది. ఇందిరాదేవి అపర్ణ మాటలు విన్న తర్వాత చాలా సంతోషిస్తుంది. అపర్ణ, నిజంగా ఈ పని నేనే చెయ్యాలి అనుకున్నాను, కానీ నువ్వే నీ కోడలి బాధని అర్థం చేసుకున్నావు, తను ఏ తప్పు చేయలేదని నమ్ముతున్నావు. చూడు, ఎలా అయినా సరే కావ్యకి నచ్చ చెప్పి తిరిగి మళ్ళీ కావ్యని ఇంటికి తీసుకురా. కావ్య తన భర్త మనసుని అర్థం చేసుకుంటుంది, రాజుకి తను ఏ తప్పు చేయలేదని రుజువు చేసుకుంటుంది. మళ్ళీ ఎప్పట్లాగానే రాజ్ కావ్య ఇద్దరు కూడా కలిసి ఉంటారు అని చెప్పడంతో దానికి అపర్ణ, అవునత్తయ్య, ఎలా అయినా సరే ఈరోజు ఆ కావ్యని ఈ ఇంటికి తీసుకుని వచ్చి తీరుతాను అని చెప్పి ఇక అక్కడి నుంచి అపర్ణ గుడికి బయలుదేరుతుంది. ఇదంతా దొంగచాటుగా విన్న రుద్రాణి, అమ్మ వదిన, నువ్వు మా అమ్మ కలిసి ఆ కావ్యని మళ్ళీ ఇంటికి తీసుకురావడానికి పెద్దగానే ప్లాన్ చేస్తున్నారు. అది చూస్తూ నేనెందుకు ఊరుకుంటాను? ఇప్పుడే ఇప్పుడే రాజ్ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పేస్తాను. ఆ కావ్యని ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇంట్లో అడుగు పెట్టనివ్వను. ఎంత కష్టపడి కావ్యని ఇంటి నుంచి వెళ్ళగొడితే మీరు ఇట్టే తెచ్చేస్తానంటే నేను ఊరుకుంటానా అని చెప్పి రుద్రాణి తన మనసులో అనుకుని రాజ్ కోసం వెతుకుతుంది. ఇక ఇక్కడ చూస్తే కావ్య అపర్ణ ఎప్పుడు వస్తుందా అని గుడి దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో కనకం కావ్యకి ఫోన్ చేసి, ఒసే కావ్య, మీ అత్తగారు నిన్ను తిరిగి మళ్ళీ తనతో ఆ ఇంటికి తీసుకెళ్తానంటే రానని మొండికెయ్యకే అని చెప్పి కనకం కావ్య ఫోన్ లిఫ్ట్ చేయడంతోనే మాట్లాడుతుంటే, అమ్మా ఎన్నిసార్లు చెప్తావు? నేను ఇంకా మా అత్తగారితో మాట్లాడిందే లేదు. ఈలోపే నువ్వు 10 సార్లు ఫోన్ చేసావు. సరే సరే, మా అత్తగారు వస్తున్నారు, నేను తర్వాత మాట్లాడతాను, ఫోన్ పెట్టేసే అని చెప్పి ఇక కావ్య ఫోన్ కట్ చేస్తుంది. అపర్ణని చూసి చాలా ఎమోషనల్గా అత్తయ్య ఎలా ఉన్నారు అని అడగడంతో ఇక అపర్ణ అయితే ఇన్ని రోజులకి గుర్తొచ్చానా? నేను ఫోన్ చేస్తే గాని నువ్వు మాట్లాడలేదు. ఏ నా కొడుకు నిన్ను ఇంటి నుంచి వెళ్ళిపోమ్మన్నాడు, మరి ఈ అత్తగారు గుర్తు రాలేదా? ఈ అత్తగారిని చూడాలనిపించలేదా? కనీసం ఫోన్ చేసి కూడా మాట్లాడాలనిపించలేదా? నేను ఫోన్ చేస్తే మాట్లాడతావా అని చెప్పి ఇక అపర్ణ అయితే కావ్యని నిలదీస్తుంది. కావ్య, క్షమించండి అత్తయ్య, నేను అక్కడ ఉన్నానే కానీ నా మనసంతా మీ గురించే ఆలోచిస్తుంది. మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో దగ్గరుండి చూసుకోవాలి, కానీ నేను దగ్గర లేకుండా అయిపోయింది. పరిస్థితులు ప్రభావం వల్ల నేను కనీసం మీతో మాట్లాడలేకపోయాను. నన్ను క్షమించండి అత్తయ్య. ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది అత్తయ్య? సమయానికి మందులు వేసుకుంటున్నారా అని చెప్పి ఇక కావ్య అయితే అపర్ణకి అన్ని రకాలుగా తన మంచి చెడ్డలని అడుగుతూ ఉంటుంది. ఇక అపర్ణ అయితే నేను బాగానే ఉన్నాను, కానీ అసలు ఏం జరిగింది ఆ అవార్డ్ ఫంక్షన్లో? నువ్వు ఎందుకు ఆ సామంత్ వాళ్ళకి డిజైన్స్ వేసిచ్చావు? ఎందుకు నువ్వు ఆ అవార్డుని తీసుకోవాల్సి వచ్చింది అని అడగడంతో ఇక కావ్య జరిగిందంతా కూడా అపర్ణకి చెబుతుంది. నేను నా కాళ్ళ మీద నేను నిలబడ్డం కోసం ఒక చిన్న కంపెనీకి డిజైన్స్ని ఇచ్చాను, కానీ ఆ చిన్న కంపెనీ ఆ సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ బినామీకి సంబంధించిన మరొక చిన్న కంపెనీ అట. నాకు కూడా తెలీదు. నాకు తెలియకుండానే నా డిజైన్స్ని ఆ ఎక్స్పోలో వాళ్ళు వాడి ఆ బహుమతిని వాళ్ళు తీసుకునేలా జరిగింది. పైగా అది నేనే పని, నేనే కావాలని ఆయన్ని ఓడిపోయేలా చేయాలని ఇదంతా చేసినట్టుగా ఆ అనామిక అందరి ముందు ప్రూవ్ చేసింది. నా ప్రమేయం లేకుండానే ఇదంతా జరిగిపోయింది. నేను ఈ నిజాన్ని చెప్పేలోపే ఆయన నన్ను అపార్థం చేసుకున్నారు. ఎంతగానో నన్ను సపోర్ట్ చేసే మావయ్య గారు కూడా చివరికి నా మాటలు నమ్మలేదు అని చెప్పి ఇంకా కావ్య బాధపడుతూ అపర్ణకి చెప్తుంది. అపర్ణ జరిగిందంతా విన్న తర్వాత అనామిక ఎంత పని చేసింది, ఇదంతా అనామిక ఆడిన కుట్ర. ఇంటి నుంచి అడుగుపెట్టిన తర్వాత అనామిక మన కుటుంబం మీద ఇంతలాగా పగ తీర్చుకుంటుందని అస్సలు ఊహించలేదు. ఇదంతా ఆ అనామిక చేసిందని ఎందుకు రాజ్ తెలుసుకోలేకపోయాడు అని అంటుంటే దానికి కావ్య, అదే అత్తయ్య, చెప్పాలని ఎంతగానో ప్రయత్నించాను. కానీ ఆయన నా మాట విననే వినలేదు. కనీసం నాకు చెప్పే అవకాశం కూడా ఇవ్వలేదు. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆయన అన్న మాటలకి మనస్తాపానికి చెంది ఆ గడప దాటానే గాని ఆయనంటే ప్రేమ లేక కాదు, ఆ కుటుంబం నాకు వద్దని కాదు. నా అత్తింటి పరువు ప్రతిష్టల్ని నేనెందుకు నాశనం చేస్తాను? ఒక్కసారి ఆలోచించండి అత్తయ్య అని చెప్పి కావ్య ఇక అపర్ణ రెండు చేతులు పట్టుకొని బోరున ఏడుస్తుంది. దానికి అపర్ణ, ఛీ పిచ్చిదానా, ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఏ తప్పు చెయ్యలేదని నేను నమ్ముతున్నాను. త్వరలోనే రాజ్ కూడా నమ్ముతాడు. కానీ నువ్వు అక్కడుండి వాడు ఇక్కడుంటే నువ్వనుకున్నది ఏది జరగదు. అందుకే చెప్తున్నాను కదా, మళ్ళీ నువ్వు ఆ ఇంటికి కాపురానికి వచ్చేయ్. నీ పుట్టింట్లో ఉండి ఏమీ సాధించలేవు అని చెప్పి ఇక అపర్ణ అయితే కావ్యకి నచ్చ చెప్తుంది. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? మళ్ళీ నేను ఆ ఇంటికి ఎలా వస్తాను అని అంటుంటే, అదేంటి అలా మాట్లాడుతున్నావు? నువ్వు నా కొడుక్కి భార్యవి, దుగ్గిరాల వారింటికి కోడలివి, మరి ఎలా వస్తానని అడగడమేంటి అని అంటుంటే, అది కాదత్తయ్య, ఆయనే చెప్పారు ఆ ఇంట్లో నాకు ఎట్లాంటి స్థానం లేదని. పైగా మీ అందరి బలవంతం మీద ఆయన నాతో సంతోషంగా ఉన్నట్టు నటించారట. మరి ఆ మాటలన్నింటికీ సమాధానం లేకుండా నేను అని అంటుంటే ఇంకా నేను నేను అని ఇలా మాటలు సాగతీస్తుంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న దూరం తరువాత ఎవ్వరొచ్చి కలపాలనుకున్నా కలపలేరు. చూడు, నీ భర్త మనసులో మళ్ళీ నువ్వు స్థానాన్ని సంపాదించుకోవాలనుకున్నా నువ్వు ఏ తప్పు చెయ్యలేదని అందరి ముందు ప్రూవ్ చేసుకోవాలన్నా ఇది నీకొక మంచి అవకాశం. తిరిగి మళ్ళీ నువ్వు ఆ ఇంట్లో వాడికి భార్యగా, నాకు కోడలిగా నీ స్థానంలో నువ్వు ఉండాలి. అప్పుడే నువ్వు అనుకున్నది ఏదైనా నెరవేరుతుంది అని అనడంతో దానికి కావ్య, అత్తయ్య మళ్ళీ నేను ఆ ఇంటికి కోడలిగానా ఆయనకి భార్యగానా రావడానికి అది ఆయన వచ్చి తీసుకెళ్తేనే వస్తాను.
ఆయన అన్న మాటల్ని వెనక్కి తీసుకుని ఆయన తప్పు చేశానని ఒక్క మాట చెప్తే ఖచ్చితంగా ఆయన రమ్మని పిలవకపోయినా నేనే పరిగెత్తుకుంటూ వస్తాను అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంటే, చూడు కావ్య, నీ ఆత్మాభిమానం ఎంతగా దెబ్బతినిందో నాకు అర్థమవుతుంది. కానీ ఇట్లాంటప్పుడు ఏ భార్య అయినా భర్తకి దగ్గరుంటే వాడి కోపం ఇట్టే పోతుంది. వాడు ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు. వాడి మనసేంటో నాకు బాగా తెలుసు. నువ్విలా దూరంగా ఉండి వాడి మనసుని మరింత బాధ పెడుతున్నావు అని చెప్పి ఇక అపర్ణ చాలా విధాలుగా కావ్యకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. ఇక కావ్య అయితే, అత్తయ్య మీకు ఎదురు చెప్పాలని కాదు, అలా అని మీ మనసుని బాధ పెట్టాలని కాదు. ఆ ఇంట్లో ఏ తప్పు చేయలేదని నేను రుజువు చేసుకున్న రోజే సంతోషంగా మీరన్నట్టుగానే ఆ ఇంట్లో అడుగు పెడతాను. అంతవరకు నన్ను ఆ ఇంటికి రమ్మని పిలవకండి ప్లీజ్ అని చెప్పి ఇక కావ్య అయితే అపర్ణ చెయ్యి పట్టుకుని అడుగుతూ ఉంటుంది. అపర్ణ కావ్యాన్ని దగ్గరగా తీసుకుని, చూడు కావ్య, అంత మొండితనం పనికిరాదు. కానీ నువ్వేంటో రుజువు చేసుకోవడానికి నీకొక మంచి అవకాశం వచ్చింది. ఇంతకు ముందు నువ్వు ఆఫీస్లో జాబ్ చేయడానికి నన్ను పర్మిషన్ అడిగావు. అప్పుడు మీ మావయ్య గారు నీతో అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించమని ఫోన్లో మాట్లాడడం విన్నాను. అంటే నువ్వు మన కంపెనీలో డిజైనర్గా జాబ్ చేయడానికి అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టావు. అది మర్చిపోయి మరొక కంపెనీకి ఉద్యోగానికి వెళ్ళావా అని అడగడంతో, అత్తయ్య నిజంగా మీరు నాకు మంచి సలహా ఇచ్చారు. మీరు చెప్పినట్టు నిజంగానే నేను మన కంపెనీ డిజైనర్గా అగ్రిమెంట్ మీద సంతకం పెట్టాను. అంటే నేనిప్పుడు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి డిజైనర్ని. నన్ను ఆపే హక్కు అధికారం కనీసం ఆ కంపెనీ చైర్మన్ అయినా ఆయనకు కూడా లేదు. అంటే ఇప్పుడు నేను ఆ కంపెనీకి వెళ్ళి నేను ఏ తప్పు చేయలేదని రుజువు చేసుకోమని చెప్తున్నారు అంతే కదా అని అంటుంటే ఇక అపర్ణ నవ్వుతూ, అవును అంతే, అంతేకాదు నా కొడుకు కూడా దగ్గరే ఉండాలి, ఉంటావనే నీకు సలహా ఇస్తున్నాను. చూడు, ఇప్పుడు నీ డిజైన్స్తో ఆ అనామిక కంపెనీకి అవార్డు వచ్చేలా చేసావు. ఇప్పుడు అదే అవార్డుని మళ్ళీ నా కొడుకు సంపాదించుకునేలా చెయ్యాలి. కానీ వాడి మనసుని బాధ పెట్టి కాదు, ఇదిగో నా కొడుకు ఇప్పటికే చాలా కుంగిపోయాడు, నువ్వు ఎలా అయినా సరే వాడి బాధ మొత్తాన్ని పోగొట్టాలి అని చెప్పి ఇక కావ్యకి అపర్ణ అన్ని విధాలుగా నచ్చ చెప్తుంది. అలా అత్త కోడలిద్దరూ కూడా మళ్ళీ రాజ్కి దగ్గరవడం కోసం అపర్ణ వేసిన ప్లాన్లో కావ్య రాజ్ జీవితంలోకి ఎలా అడుగు పెట్టబోతుంది? ఇక్కడ చూస్తే అనామిక రుద్రాని కలిసి మళ్ళీ కావ్య రాజ్ల మధ్యలో దూరాన్ని మరింత పెంచడానికి ఏం ప్లాన్ చేస్తున్నారు? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.